ఇక మళ్ళొకసారి ఎత్తా.
వందనాలమ్మా, అమ్మా వందనాలమ్మా.
అబ్బా, ఇంత కమ్మగా వాసన వస్తుంది. రాజుగాడు గందుకే తెచ్చుకోవచ్చు.
అమ్మ తోడు, ఆసన ఏమన్నా వస్తుందన్న. ఆసన వచ్చిన కొద్ది ఆకలి ఎక్కువ అవుతుంది. చెప్పండి తప్పులేదా?
అరే ఆగురా.
బా, ఇంత మంచి బువ్వ నా జీవితంలో తినలే.
అబ్బా, ఏమన్నా వాసన వస్తుంది బువ్వ.
అబ్బ తోడన్న, మస్తు ఉందన్న ఇయ్యాల. ఇది తిని తిని అరగక బొత్త నచ్చ మంచిగా, నాకు దొడ్డికైతే మంచిది. నేను మస్తు తిండి ఇయ్యాల.
సరే.
ఏమి నేరం చేస్తివి ఓ కొడుక, ఏమి పాపం చేస్తివి నా బిడ్డ?
ఏం పెద్దమ్మ గట్ల చేస్తావు?
అరే, అన్నం వండి అన్ని ఎరబడ్డారా?
సాతనైతే లేదు.
ఇంత మంచిగా వండింది అన్నం. అవునవ్వా, అన్నం ఇంత మంచిగా సువాసన వాసన మస్తు వస్తుంది. ఏం వేసినవే?
బువ్వ మంచిగా వాసన రావాలని ఆ మొద్దంతో ఏమో తెప్పించినావు కదా, అదే వేసిన. అదేంటిదో కంఫర్ట్.
కంఫర్ట్ వేసినావా?
ఆ.
అవి గది ఎందుకు వేసినావే? కంట్రోల్ బియ్యం వాసన రాకుండా అనమంటే బట్టలు ఉతికే కంఫర్ట్ వేసి వండినా వాడే.
ఇక నాకేమెరక, తెచ్చిచ్చిండు.
నువ్వేమని చెప్పినావురా?
నేను నీళ్ళలో ఏమన్నా బట్టలు పెట్టడం నీళ్ళలో ఏమన్నా పెద్దమ్మా?
ఓరి అమ్మా.
నాకేమెరక, వాసన వస్తుందని పువ్వులేసిన.
నేను పోతా.
ఆ?
నేను పోతా.
ఎట్రా?
చచ్చిపోతా, చచ్చిపోతా. అంబులెన్స్ ఫోన్ చేయి, కర్ణాటక ఫోన్ చేయి, హైదరాబాద్ ఫోన్ చేయి, ఫోన్ చేయి.
అరే, ఆగురా, ఆగురా. నువ్వు అంటాక చచ్చిపోయేటట్టున్నారు నిజంగా నేను. అమ్మ తోడే, కడుపులో గుడుగుడు అంటుంది. ఎందుకు అనుకున్నా, గిందుకేనా?
సిరులొలికించే
చిన్ని నవ్వులే మణిమాణిక్యాలు. బుడి బుడి నడకల తప్పటడుగులే తరగని మాన్యాలు. ఎదగాలి ఇంతకు ఇంత ఈ పసికూనా.
అబ్బా, ఓ అబ్బా, ఓ అబ్బా, ఈ కాలు ఇరిగినందుకు, ఈ దొడ్డికి పెడుతున్నందుకు రెండింటికి దంట అయింది. అబ్బా, నడత్తలే, పైపోతలేవే. అబ్బో, దొడ్డికేం రావట్టే. అమ్మ తోడే, ఈ కలిపేదేదో కాలు మంచిగా అయినాక నన్ను కలుపుతా అయిపోవు కానీ ఉరక నన్ను ఉరుకుతుంటే.
అబ్బో, ఇది వద్దు. అరే అరే వెళ్ళరా. అరే అమ్మాడుకుంటా అమ్మాడుకుంటా. అబ్బా అబ్బా.
నాతోటి కాదు ఇక, నేనే పోతా.
కంట్రోల్ బియ్యంలో కంపాట వేసినందుక నాకు దొడ్డికెడతాంది. గాడిద కొడుకులు నాకు చెప్పపాయిరు. నేను ఎట్ట చేయాలి, ఏం చేయాలి, నాకు సాతన అయితే లేదు. అబ్బో, మళ్ళీ నువ్వు.
ఎల్లన్నా, ఎల్లు.
అరే ఆగురా, దొడ్డి కూర్చుండి తావు కూర్చుండి ఎవరా ప్రశాంతంగా.
ఎల్లు ఎల్లు.
బడకా డోర్ కట్టం పడినావు, నాకేమో దొడ్డి కత్తందంటే.
నాకు కూడా వస్తాంది.
అమ్మా, అరే అరే ఎల్లురా బాడకావు, గింతసేపు పోయినవేమరా? సినిమాకైనవా దొడ్డికైనవా? లేరా, బయటికి రా.
ఓ, నీ అవ్వ, ఆగే. అబ్బో, నాతోనైతే లేదు నీ బువ్వ కగ్గి. అబ్బో పోయే ఇక పో.
చిన్ని తండ్రి నిన్ను చూడగా అందుకే అమ్మ ఒడిలోనే దాగుండి పోరా.
లేదురా శిశింద్రలా చిన్న పోరని అనుకుంటానవా రా నువ్వు? నాకు దొడ్డికత్తంది, లే జరుగు.
అబ్బా అమ్మతో నాకు మళ్ళా వస్తుందిరా, నేను ఇటే తిరుగుతా. ఓ అబ్బా, ఓ అబ్బా, ఆగే. మేమంటే బువ్వ తిన్నాం, దొడ్డికి పెడతాను, దొడ్డికి పోతాను, నువ్వెందుకు పోతానవే?
ఎందుకంటే ఆ బువ్వ మీకన్నా ముందుగాలు నేనే తిన్నా కాబట్టి.
ముద్దోడా, బట్టలకేయమని ఇచ్చిర్రా కంఫర్ట్, బువ్వలు కలపమని ఇయ్యలేదు. బువ్వలు కలపమంటావా?
నేను నీళ్ళలో ఏమని ఇచ్చిన?
అది బియ్యం నీళ్ళ వేసి రావచ్చు, బియ్యం నీళ్ళ వేసి ఇంకేంది?
మరేం చేద్దాం?
ఏం చేసిరా? దేక్కుంటా ఓడే, బాక్కుంటా ఓడే, పొర్రుకుంటా ఓడే బాత్రూంలోకి పా. అబ్బో వస్తుంది.